Hi friends, welcome to Swaru's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ bread halwa అయితే చేయబోతున్నానండి. ఈ టేస్టీ టేస్టీ bread halwa చాలా స్పెషల్ కదా, ఫంక్షన్లో కానీ పిల్లల్లో కానీ. ఈ టేస్టీ టేస్టీ bread halwa ఎలా చేయాలో ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. ముందుగా అయితే ఒక 10 పీసెస్ అయితే bread తీసుకున్నానండి. ఈ bread పీసెస్ని ఒక 4 పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు వెంటనే వేగిపోతాయి. ఇలానే అన్నీ కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. ఓకేనండి, bread అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా పీసులు పీసులుగా. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసేసుకుందాం. ఓకేనండి, bread ఫ్రై చేసుకునే ముందుగా మనము పంచదార అనేది పాకం పడితే పెట్టేసుకుందాము. నేను 10 పీసెస్ అయితే తీసుకున్నాను కదండి. దీంతో ఒక గిన్నె అయితే తీసుకుంటున్నాను. షుగర్ అనేది ఇవంతా కరిగిపోవటానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనకి దీంట్లో ఎలాంటి పాకం అవసరం లేదండి, కొంచెం జిగట జిగటగా ఉంటే సరిపోతుంది. మనకు పాకం అనేది అంత పర్ఫెక్ట్గా రానవసరం లేదు, దీనికి పాకం అనేది అవసరం ఉండదు. ఓకేనండి, పంచదార అయితే కరిగిపోతుంది కదా. ఇది కరిగేలోపు మనము bread స్లైసెస్ని అయితే ఫ్రై చేసుకుందాం. అండి, పంచదారని అయితే కరగబెట్టుకుంటున్నాం కదా. స్టవ్ ఆన్ చేసేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకుందాం. బాండీ పెట్టేసేసుకొని కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేవి నేను కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు ఈ మూడైతే తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, నెయ్యి అయితే కరిగిపోయింది కదా. ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసేసుకుందాం. ముందుగా అయితే జీడిపప్పు, బాదం పప్పు అయితే వేస్తున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కిస్మిస్లు అనేవి వేసుకోవచ్చు. కిస్మిస్లు అనేవి ఊరికనే మాడిపోతాయి, అందుకనే వేయడం లేదు.
Got it.
మనం ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఓకేనండి, ఇవైతే సగం వరకు అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఈ కిస్మిస్ కూడా వేసేసుకుందాం. ఓకేనండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇవైతే పక్కకు తీసేసుకుందాం. ఓకేనండి, ఇవన్నీ పక్కకు తీసేసుకున్నాం కదా. బ్రెడ్ని అయితే ఫ్రై చేసేసుకుందాం. బ్రెడ్ ఫ్రై చేయడానికి దీంట్లోకి తగినంత ఆయిల్ అయితే పోసేసుకుందాం. నేనైతే హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి, అప్పుడే మనకి మంచిగా వేగుతాయండి బ్రెడ్ స్లైసెస్ అనేవి. ఓకేనండి, ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే బ్రెడ్ని ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి వెంటనే ఫ్రై అయిపోతాయండి. మొత్తం ఒకసారి వేసిన ఫ్రై అవ్వవు. మనకి ఈ గిన్నెకి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. ఎక్స్ట్రా వేసుకున్నా కానీ మనకి మంచిగా ఫ్రై అవ్వవు. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు అయితే ఇట్లా తిప్పుకుంటే మనకి ముక్కలు అనేవి బాగా ఫ్రై అవుతాయండి.
బ్రెడ్ పీసులు ఉన్నాయి.
బ్రెడ్ పీసులు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి మనకి బ్రెడ్ అనేది మంచిగా ఫ్రై అయినట్టు. ఈ బ్రెడ్ అనేది మనకి ఆయిల్ అయితే ఎక్కువగా పీల్చుకుంటుంది, ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఓకేనండి, ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇదంతా తీసేసుకుందాం, గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇట్లా మనము డిప్ చేస్తే ఏమవుతుందంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది దీంట్లోకి పడిపోద్ది.
అదేవిధంగా ఇంకో రెండోసారి ఇవి అయిపోయినంత వరకు ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. ఓకేనండి, బ్రెడ్ని అయితే మంచిగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే షుగర్ అయితే కరిగిపోయిందండి. దీంట్లోకి కొంచెం ఇలాచీ అయితే వేస్తున్నాను. గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను, ఆ ఇలాచీ అయితే కొంచెం వేస్తున్నాను. ఇలాచీ ఫ్లేవర్ వేయటం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇదంతా బాగా కలిసిపోయింది కాబట్టి ఈ బ్రెడ్ స్లైసెస్ని అయితే దీంట్లోకి అయితే వేసేసుకుందాం. ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి వేసేసుకుందాము. ఈ పంచదార పాకం అనేది ఈ బ్రెడ్కి మొత్తం పట్టేంత వరకు మనమైతే వీటిని ఉడికించుకోవాలి. ఓకేనండి, ఇలా అయితే వేసేసుకున్నాం కదా. కొంచెంసేపు కదపకుండా ఇలానే ఉడికించుకుందాము. ఓకేనండి, చూసారా బ్రెడ్ అనేది ఎలా మెత్తగా ఉడికిపోయిందో. దీంట్లోకి మనం కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసేసుకుందాం. ఒక గ్లాస్ పాలైతే యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని ఇంకొంచెం ఉడకనిద్దాం. అలానే మన మంచి ఫ్లేవర్ కోసం నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనండి, bread halwa అనేది బాగా మంచిగా కుక్ అయిపోయింది. దీంట్లోకి మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాము.
ఓకేనండి, ఇవంతా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇంతేనండి bread halwa. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు bye bye. Hi friends, welcome to Swaru's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి tasty tasty bread halwa అయితే చేయబోతున్నానండి. ఈ tasty tasty bread halwa చాలా స్పెషల్ కదా, ఫంక్షన్లో కానీ పిల్లల్లో కానీ. ఈ tasty tasty bread halwa ఎలా చేయాలో ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి.